యోసేపును అన్నలు అమ్మిన కథ ఆదికాండము ముప్పై ఏడు. యోసేపు కలలు చెప్పిన తర్వాత అతని అన్నల అసూయ మరింత పెరిగింది. ఒక రోజు యాకోబు యోసేపును పొలాల్లో పనిచేస్తున్న అన్నలను చూడమని పంపించాడు. యోసేపు దూరం నుంచే వస్తుండగా అన్నలు అతన్ని చంపాలని కుట్రపడ్డారు. అందులో రూబేను అతన్ని రక్షించాలనే ఆలోచనతో, చంపకండి, బావిలో వేసేద్దాం అని అన్నాడు. అలా యోసేపును పట్టుకుని అతనికి ఉన్న రంగుల అంగిని తీసేసి ఖాళీ బావిలో వేసేశారు. అన్నలు బావి పక్కన ఉన్నప్పుడు ఈజిప్టుకు ప్రయాణిస్తున్న ఒక వర్తకుల గుంపు ఇష్మాయేలీయులు, మిద్యానీయులు వచ్చింది. అప్పుడు యూదా అన్నాడు, మన తమ్ముడిని చంపడం ఎందుకు? అమ్మేద్దాం. కనీసం నేరం చేయనవసరం ఉండదు. అందరూ అంగీకరించారు. అలా వారు యోసేపును ఇరవై వెండి ముక్కలకు ఆ వర్తకులకు అమ్మేశారు. ఆ వర్తకులు యోసేపును తీసుకుని ఈజిప్టుకు వెళ్ళిపోయారు. అన్నలు యోసేపు అంగిని తీసుకుని మేక రక్తంలో ముంచి యాకోబుకు చూపించారు. యాకోబు దాన్ని చూసి, నా కుమారుడిని అడవి జంతువు చీల్చేసింది అని తీవ్రంగా విలపించాడు. తమ తండ్రిని మోసం చేశారు. ఈ ఘటన ఎందుకు ముఖ్యమైనది? ఇదే యోసేపు జీవితంలోని పెద్ద మార్పుకు మొదటి అడుగు. తరువాత ఈజిప్టులో అతను బానిస నుండి ఎదిగి జైలుకు వెళ్ళి చివరకు ఈజిప్టు ప్రధానిగా అన్నలను మరియు తమ కుటుంబాన్ని కాపాడే స్థాయికి చేరతాడు.